నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు అధిష్టానం షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో దానం నాగేందర్, అలాగే తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పైన కోర్టు విచారణ చేసే ప్రయత్నం చేసింది. తర్వాత విచారణ అనంతరం తీర్పు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. సో ఆ తీర్పు కాస్త స్పీకర్ చేతిలో పెట్టే ప్రయత్నం చేశారు. నాలుగు వారాల పాటు ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో స్పీకర్ అనర్హత వేటుకు సంబంధించిన డిసిషన్ తీసుకుంటారా, లేకపోతే నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిరు, వీళ్ళు మంచిగానే వచ్చారు, క్లీన్ సీట్కి వచ్చారు, వీళ్ళేం తప్పు చేయలేదని చెప్పి ఒక డిక్లరేషన్ ఇస్తారా, ఏం చేయబోతున్నారు అనేది కోర్టుకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి స్పీకర్ సార్ చేతిలో నాలుగు వారాల టైం ఇచ్చే ప్రయత్నం చేశారు. దాదాపు ఆ నాలుగు వారాల టైంలో సుమారు పది నుండి పదిహేను రోజుల టైం ముగిసిపోయింది. కేవలం ఇంకా ఓ పది నుండి పన్నెండు రోజుల సమయం మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఇంకా మిగిలి ఉన్నది. అంటే ఒక పన్నెండు రోజుల డెడ్ లైన్ లో ఉన్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. దీంట్లో ఈ ముగ్గురు ఈ ముగ్గురికి సంబంధించినటువంటి లెక్క ఒకసారి మనం చూసినప్పుడు వీళ్ళ కథ ఎట్లుందనేది ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ దానం నాగేందర్, దానం నాగేందర్ ఈయనే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి బ్యాచే. తర్వాత తెల్లం వెంకట్రావు, తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం శ్రీహరి, మొత్తం ముగ్గురు పైన అనర్హత వేటు. మొత్తం ఈ బీఆర్ఎస్ పార్టీలో తొమ్మిది ముప్పై తొమ్మిది మంది దీంట్లోకి వెళ్ళి పది మంది వచ్చారు వీళ్ళకు కాంగ్రెస్ లో. అంటే కేసీఆర్కి ఇంకా మిగిలింది కేవలం ఇరవై ఎనిమిది మందే ఉన్నారు. ఇంకా కేసీఆర్ పార్టీలో ఇరవై ఎనిమిది మందే ఉన్నారు ఎమ్మెల్యేలు ప్రజెంట్. అయితే ఇక్కడ జరిగినటువంటి కథ ఏంటంటే దానం నాగేందర్ ఎవరైతున్నారో ఈయనే ఎంపీగా పోటీ చేసే ప్రయత్నం చేసిండు. ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు. ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలే, ఎమ్మెల్యే పదవికి ఆయన రాజీనామా చేయలే. కానీ ఈయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ టికెట్ తీసుకున్నాడు దానం నాగేందర్. ఎంపీ టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. అంటే ఇప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మనిషి, కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మనిషి అంటే బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ పైన గెలుస్తాడు, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే గెలుస్తాడు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలుస్తాడు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకే రాజీనామా చేసినే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏది ఎమ్మెల్యే పదవిని అనుభవిస్తాడా? మా పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి మా పార్టీలో ఉండాలి. మా పార్టీకి రాజీనామా చేసి అన్ని పదవులు దగ్గర పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలోకి పోవడేంది? నీకు నిజంగానే పార్టీ ఇష్టం లేకపోతే పదవి కూడా రాజీనామా చేయి. పదవి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేయి. మళ్ళీ ఉప ఎన్నికలు మళ్ళీ ఉప ఎన్నికలు పెడదాం. ఎట్లయినా కాంగ్రెస్లోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు.
ఎంపీగా పోటీ చేసినప్పుడు ఓడిపోయిండు. ఇప్పుడు మళ్ళా ఉప ఎన్నికలకు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి ఉప ఎన్నికలలో ఎమ్మెల్యేగా పోటీ చేయి కాంగ్రెస్ నుండి, బీఆర్ఎస్ నుండి కొత్త అభ్యర్థిని పెట్టుకుంటాం, కొత్త అభ్యర్థిని పోటీ చేపిస్తామని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సో ఇక్కడ అడ్డంగా దొరికిపోయిండు దానం నాగేందర్. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు ఈ తెల్లం వెంకట్రావు ఆయన బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి తప్ప ఈయన వేరే వేరే దాంట్లో పోటీ చేయలేదు, ఇరుక్కోలే. తర్వాత కడియం శ్రీహరి కూడా గదే కథ. కానీ కడియం శ్రీహరి ఒక్క విషయంలో ఇరుక్కోపోయింది. ఎట్లా? ఆల్రెడీ వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఆ ఎంపీ టికెట్ ని మళ్ళీ వాపస్ పంపించేసి మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీఫామ్ టికెట్ ఇప్పించే ప్రయత్నం చేసిండు. అక్కడ కడియం కావ్యని గెలిపించుకున్నాడు. ఆ విషయంలో కడియం శ్రీహరి మళ్ళా ఆయన ఇరుక్కున్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరు, కడియం శ్రీహరి ఇరుక్కున్నాడు, దానం నాగేందర్ ఇరుక్కున్నాడు. ఇప్పుడు దానం నాగేందర్ రాజీనామా తప్ప వేరే ఆప్షన్ లేదు. దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడే అవకాశం ఉంది, డిస్క్వాలిఫై చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఒకవేళ దానం నాగేందర్ను డిస్క్వాలిఫై చేస్తే ఖైరతాబాద్ లో మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయి. మళ్ళా ఉప ఎన్నికలు డిస్క్వాలిఫై అయిపోతే ఏముంటది కథ? మళ్ళా కాంగ్రెస్ పార్టీ అయినా కొత్త అభ్యర్థినన్నా లేకపోతే ఇదే దానం నాగేందర్కు టికెట్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలి. ఇక బీఆర్ఎస్ వాడు కొత్తని పెట్టుకుంటాడు, బీజేపీ అయినా కొత్తని పెట్టుకుంటాడు, ఇక కే పాల్ సార్ కొత్తని పెట్టుకుంటాడు. ఇట్లా వీళ్ళ పార్టీలో ఉన్నాయి కాబట్టి తెలంగాణలో చెప్తాను, కొత్త వాళ్ళని పెట్టుకొని మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తారు, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. అయితే కాంగ్రెస్ బాధ ఏంటంటే దానం నాగేందర్తో రాజీనామా చేపియాలి, రాజీనామా చేపిద్దామనే ఆలోచన. దానం నాగేందర్తో అట్లీస్ట్ అనర్హత వేటు పడ్డదనుకో పరువు పోతుంది, అనర్హత వేటు పడ్డదనుకో కోర్టు కనుక డిస్క్వాలిఫై చేస్తే కాంగ్రెస్ పరువు పోతుంది. అన్ని రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుంటారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి చేతిలో ముఖ్యమంత్రి పదవి పెడితే రేవంత్ రెడ్డి మెయింటైన్ చేయలేకపోయిండు. కోర్టు డిసిషన్ తీసుకున్నది, కోర్టు భారీ నిర్ణయం తీసుకున్నది, అనర్హత వేటు పడ్డది, అక్కడ ఫెయిల్ అయిపోయారని మాట్లాడుకుంటారు. అది అది అధిష్టానం కూడా మచ్చబడుతుంది కదా. కాబట్టి అధిష్టానం రేవంత్ రెడ్డికి పెట్టినటువంటి ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ దానం నాగేందర్ అడ్డంగా ఇరుక్కుపోయింది ఆల్రెడీ. ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిన అట్లే ఉంటే అయిపోవు. ఆయన ఏం చేయాలా, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండే ఎవరు? దానం నాగేందర్. సార్ దానం తీసిపెట్టు, తెల్లం వెంకట్రావు ఉన్నాడు. ఈ తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన ఏం చేసిండు, బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిండు. ఈయన దేనికి పోటీ చేయలే, ఎట్లా అట్లే ఉన్నాడు. ఈయన పైన ఇప్పుడు అనర్హత వేటు పడ్డది. అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిన ఇంకా ఫైనలైజ్ కాలే. ఈయన ఏం చేయాలి, కాంగ్రెస్ కి రాజీనామా చేసి తెల్లం వెంకట్రావు మళ్ళీ బీఆర్ఎస్ లో కొత్త అయిపోయా, మళ్ళీ నా పార్టీకి నేను వచ్చేస్తా సార్ అని చెప్పొచ్చు. ఒకవేళ వీళ్ళు రానిస్తే, వీళ్ళు యాక్సెప్ట్ చేస్తే, చేయకపోతే ఏం చేయలేం, కానీ యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ వీళ్ళ కొత్త అయిపోవు. కడియం శ్రీహరి కూడా ఆ ఆప్షన్ ఉన్నది, మళ్ళీ ఆయన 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 పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఆయన వెళ్ళిపోవచ్చు. కానీ దానం నాగేందర్కి ఆప్షన్ లేకుండా పోయింది. ఎందుకంటే already Danam Nagender B R S party బీఫామ్లోకి వెళ్ళి పోటీ చేసిండు, కాంగ్రెస్ పార్టీ బీఫామ్లోకి వెళ్ళి మళ్ళీ పోటీ చేసిండు టికెట్ తీసుకొని. కాబట్టి ఇక్కడ దానం నాగేందర్ అడ్డంగా ఇరుక్కోపోయింది. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ పైన ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది, ఆయన కాంగ్రెస్లోకి వచ్చిండు.
మరి దానం నాగేందర్కు ఎంపీగా పోటీ చేయడానికి ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళ బాధ అదే, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతల బాధ ఏందనుకుంటారు మీరు? బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దానం నాగేందర్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఏది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లెక్క కొనసాగుతున్నాడు, బీఆర్ఎస్ లో పోటీ చేసి బీఆర్ఎస్ లో గెలిచి. ఈయనకేమో కాంగ్రెస్ పోయి ఎంపీగా పోటీ చేయడానికి ఈయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ తీసుకుండు. మరి ఈ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అప్పుడు ఎమ్మెల్యేగా మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయవచ్చు కదా, ఇదే ఖైరతాబాద్ నుండి అని చెప్తున్నారు. కానీ దానం నాగేందర్కి భయం, పుసుక్కునే పోటీ చేస్తే గెలుతున్నా ఓడిపోతున్నాం అని చెప్పి. ఎందుకంటే చాలా బాధ ఉన్నది ఇప్పుడు దానం నాగేందర్కి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు, మళ్ళా పబ్లిక్ మళ్ళీ బీఆర్ఎస్ ని చూజ్ చేసుకుంటే ఎట్లా? ఆయన గెలిచింది ఒక పార్టీలో, ఆయన గెలిచింది ఒక గుర్తు మీద, ఆయన కండో కండో మార్చి కండో కప్పుకున్నది ఇంకో గుర్తు మీద. కాబట్టి అక్కడ ప్రజల మూడు ఎట్లుండో తెలియని పరిస్థితి ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఒకవేళ దానం నాగేందర్ తోటి రాజీనామా చేయించి ఉప ఎన్నికలు పెట్టిస్తే, అంటే అనర్హత వేటు పడకంటే ముందే వీళ్ళు రాజీనామా చేయించి ఉప ఎన్నికలు కనుక అక్కడ పెట్టిస్తే ఏ విధమైనటువంటి స్ట్రాటజీని ఉపయోగించాలనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. సో బీఆర్ఎస్ కూడా పట్టుబట్టి కూర్చున్నారు, వేయాల్సిందే అనర్హత వేటు, డిస్క్వాలిఫై చేయాల్సింది, వేరే ఆప్షన్ లేదని చెప్పి. నిన్న కేఏ పాల్ కూడా హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది. పది మంది ఎమ్మెల్యేలకు ఇప్పుడు నోటీస్ పోతున్నది. ఎవరెవరైతే పార్టీలు మారారో వాళ్ళందరికీ కూడా నోటీసు దాఖలు చేసే అవకాశం కనబడుతుంది. హైకోర్టు నోటీస్ ఇచ్చే సిచ్యువేషన్ కూడా ఉన్నది. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని నెత్తి కొట్టుకుంటారు వీళ్ళంతా. ఇప్పుడు దానం నాగేందర్కి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కి సంబంధించిన హైకమాండ్ ఒక కీలకమైన డిసిషన్, దానం నాగేందర్ని ఇమీడియట్లీ రాజీనామా చేయించి ఉప ఎన్నికలన్నా పెట్టాలా, లేకపోతే దానం నాగేందర్ని బీఆర్ఎస్ లకన్నా పంపించండి, లేకపోతే బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోండి. బీఆర్ఎస్ ఎల్పీలో ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, సిఎల్పిలో విలీనం కావాలంటే పదిహేను మందిని తీసుకోవాలి ఎమ్మెల్యేలు. ఈ పది పదిహేను రోజుల వ్యవధిలో అది వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి పది పదిహేను రోజుల కంటే ముందు దానం నాగేందర్తో మనం రాజీనామా చేపిస్తే ఈజీగా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మనం మళ్ళీ ఉప ఎన్నికలలో సెటరేట్ చేసుకోవాలి. ఈ ఆలోచనలో ఉన్నారట. సో మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలను ఎట్లో అట్లా మేనేజ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, కానీ దానం నాగేందర్ని మేనేజ్ చేసే సిచ్యువేషన్లో లేరు, ఎందుకంటే ఆల్రెడీ అడ్డంగా బుక్ అయిపోయింది. కాబట్టి దానం నాగేందర్ విషయంలో కొంత కాంగ్రెస్ కూడా సీరియస్ ఉందనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డికి సంబంధించిన ఏదైతే అంశం పైన కూడా అధిష్టానం కొంత సీరియస్ గా ఉంది, ఇమీడియట్ గా పనిచేయండి. ఎందుకంటే దానం నాగేందర్ మీద కండువా కప్పింది కూడా రేవంత్ రెడ్డి సారే. దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను అందరినీ తీసుకునేది రేవంత్ రెడ్డి సారే. మరి తెలిసి తీసుకున్నాడో తెలియక తీసుకున్నాడో ఏమో తెలియదు, కానీ కేసీఆర్ ఈ యాక్షన్ తీసుకుంటాడు, కేసీఆర్ ఇట్లా ముందు పోతాడని తెలియదేమో. గతంలో కేసీఆర్ చేసినటువంటి కథ కూడా అదే, పన్నెండు మందిని కొన్నాడు సంతలో పశువులను కొన్నట్టు, అది వేరే విషయం. కొన్నాడు, అయిపోయింది, ప్రతిపక్షం లేకుండా చేసిండు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా కేసీఆర్ ప్రతిపక్షం లేకుండా చేయాలి, అప్పుడు సక్సెస్ అయినట్టు లెక్క.
కానీ ఇప్పుడు కొంత బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం వాళ్ళు చేసుకోవడానికి చేయనీయడానికి రెడీగా లేదు. ఇదంతా వేరే వేరే అంశాలు కనబడుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ఓ తప్పు పని చేసిండు, తక్కువ తీసుకున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మంత్రులను ఎమ్మెల్యేలకు ఇట్లా అధిష్టానం అడుగుతూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు సంబంధం లేదు సార్, రేవంత్ రెడ్డి సార్ ఇష్టం ఉన్నట్టు చేసిండు, మాకేం అవసరం, మాకు చెప్పకూడదు తీసుకున్నాడు వాళ్ళందరినీ, మేమేం చేయాలి సార్, మాకు వచ్చిన బాధ ఏంది, మాకు సంబంధమే లేదని చేతులు ఎత్తేస్తున్నారట. మాకేం అవసరం లేదు సార్, మమ్మల్ని అడిగి తీసుకున్నా, మేము మా ఒపీనియన్ ఎప్పుడు తీసుకోలే, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరించడని చెప్తున్నారు. కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో, రేవంత్ రెడ్డి ఎలాంటి డిసిషన్ తీసుకోబోతుందో. అధిష్టానం కూడా దానం నాగేందర్కి సంబంధించిన విషయంలో కొంత సీరియస్ ఉందనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది.